ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే ప్రేమకి జ్ఞానానికి మధ్య యుద్ధం మొదలైంది. అంటే బాబాని దగ్గరగా ఉన్న బాబాని విడిచిపెట్టి పై బయటికి జ్ఞానం చెప్పడానికి వెళ్ళాలన్నమాట. దాని గురించి ఏ విధంగా చింత చేశారనేది తెలుసుకుందామా మహావాక్యాలు. మేము నిజంగా మా ప్రియమైన బ్రహ్మబాబా మరియు శివబాబాను విడిచిపెట్టి ఉండాలా? మేమైతే జ్ఞానసాగరుడైన శివబాబాపై బలిహారమై ఇక్కడికి వచ్చాము. ఎవరి కోసమైతే మేము ఈ ప్రపంచాన్ని విడిచి వచ్చామో, బంధువుల వైపు విముఖత చూపామో, తనువు తనులు నుండి వచ్చి విఘ్నాలను సహించామో, అత్యాచారాలను ఎదుర్కొన్నామో, రుచులు అభిరుచులను వదులుకున్నామో, అటువంటి మేము ఇప్పుడు ఈ జ్ఞానమురళిని భగవంతుని సమక్షంలో కూర్చొని వినే భాగ్యం నుండి వంచితమవ్వాలా? అతి ప్రియమైన బ్రహ్మబాబాను విడిచి రోజులు, నెలలు, సంవత్సరాలు దూరంగా ఉండాలా? లేదు లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఎందుకు ఒప్పుకోము. ఎందుకంటే బ్రహ్మబాబా శివబాబా దగ్గర ఉండి జ్ఞానాన్ని విన్న పిల్లలన్నమాట. అలా ఎన్ని రోజులు ఉంటారు దగ్గర? బయటికి సేవకు వెళ్ళాలి కదా భగవంతుడి సందేశం ఇవ్వడానికి. దూరం అవుతామా? అది తట్టుకోలేక ఈ విధంగా చెప్తున్నారన్నమాట పిల్లలు. ఎట్టి పరిస్థితులను మేము ఎందుకు ఒప్పుకోము అని. మరో క్షణమే వారిలో ఉన్న ఈశ్వర జ్ఞానం వారికి ఈ విధంగా తమ కర్తవ్యాన్ని గుర్తు చేసింది. ఓ గోపిక, నిస్సందేశంగా నీవు ప్రభు ప్రేమలో పాలన పొందావు. నీవు నీదంతా ఆ ప్రభువుకు అర్పించావు. నీవు ఆ ప్రభువు నుండి వృధ పితశ్రీ తనువు ద్వారా ఎంతో సేవను తీసుకున్నావు. ఇన్ని సంవత్సరాల శిక్షణ లాలన పాలన పొందావు. భగవంతుడి నుండి పొందిన ఈ అలౌకిక ఆనందాన్ని నీ వరకే పరిమితం చేసుకుంటావా? జ్ఞానసాగరు నుండి పొందిన జ్ఞాన ఖజానాలను నీవు ఇతరులకు కొంతైనా దానం చేయవా? భగవంతుడు పిల్లలు ఎదురుగా ప్రత్యక్షమయ్యారు, మరి గుప్తంగా ఉన్న భగవంతుడిని జనులు ఎదుట ప్రత్యక్షం చేయవా? భగవంతుడు వృద్ధ శరీరంలోకి వచ్చి వీధి వీధికి వాడవాడలకు వెళ్ళి నిద్రిస్తున్న ఆత్మలను మేల్కొల్పాలా?
నువ్వు భగవంతుడిని గుర్తించావు, మరి ఇతరులకు ఆ ప్రియతమని పరిచయం ఇవ్వాలా? ప్రభు ప్రేమలో మునిగి ఉంటున్నా ఉంటున్నా అంటున్నావు, కానీ విశ్వంలో దుఃఖంతో అలమటిస్తున్న నరనారీమణులకు ఆ భగవంతుడి పరిచయం ఇవ్వ ఇవ్వమంటా ఇవ్వనంటావా? ఈ విధంగా గోపగోపికలు మనసు అనే మైదానంలో ప్రేమ మరియు జ్ఞానానికి మధ్య సంగ్రామం జరిగిందనమాట. భగవంతుడు బ్రహ్మబాబా శివ బాబా సన్ముఖంలో దగ్గర ఉండి రోజు జ్ఞానం తీసుకొని ఉన్న పిల్లలు సడన్గా బయటికి పరమాత్మ సందేశం ఇవ్వడానికి పంపిస్తామన్న అన్నీ దూరంగా అయిపోతామని పిల్లల యొక్క చింతన అనమాట. ఓకే, ఓం శాంతి.